నమస్తే, T9 news కి స్వాగతం. ఈ రోజు నారాయణపేట జిల్లా కోస్గి టౌన్ లో జహీరాబాద్ కి చెందిన చంద్రశేఖరాచారి అనే వ్యక్తి గత 3 రోజుల నుండి కోస్గి టౌన్ లోనే బస్టాండ్ పరిసర ప్రాంతంలో తిరుగుచున్నట్లు సమాచారం ఉంది. కానీ ఈ రోజు మధ్యాహ్నం ఆ వ్యక్తికి ఫిట్స్ వచ్చి బస్టాండ్ ఏరియాలో పడిపోయి కొట్టుకుంటున్న చుట్టుపక్కల వాళ్ళు గమనించి అంబులెన్స్ కి కాల్ చేయగా అంబులెన్స్ వాళ్ళు వచ్చి వెంటనే కోస్గి ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకెళ్లారు.
డ్రైవరా?
డ్రైవరే సార్.
ఏ ఊరు మీది? ఊరు?
జహీరాబాద్ సార్.
అంటే ఓన్లీ లోకల్ జహీరాబాదేనా, పక్కల ఊరు?
లోకల్ జహీరాబాద్ సార్.
లోకల్ జహీరాబాదేనా?
పొద్దుగాల టిఫిన్ కాడికి వెళ్ళామని
ఎవరు మీది?
జహీరాబాద్ సార్.
మీ పేరేం పేరు?
చంద్రశేఖర్ చారి.
ఇక్కడ ఎందుకు వచ్చారు? ఇక్కడ కోచింగ్ ఎందుకు వచ్చారు?
ఏమో సార్, నాకు తెలియదు.
అంటే మీకు ఫిట్స్ ఇదివరకు వస్తున్నాయి, ఫస్ట్ టైం వచ్చింది ఇప్పుడు?
ఇల్లు first time sir.
First time, ఇప్పుడు రాలేదు.
First time sir.
అంటే మీ వాళ్ళకి ఏమైనా ఇన్ఫర్మేషన్ ఇచ్చారా?
ఎవరు లేరు సార్.
ఎవరు లేరా మీకు?
ఎవరు లేరు.
కొడుకులు కానీ భార్య కానీ ఎవరు లేరా?
ఎవరు లేరు సార్.
మీరు సింగిలా?
Single sir.
Next మీరు ఎక్కడికి వెళ్ళాలి ఇప్పుడు ఈ ట్రీట్మెంట్ తర్వాత?
మేము జహీరాబాద్ వెళ్తాం సార్.
అంటే మీ జహీరాబాద్ ఇల్లుందా మీకు?
జహీరాబాద్.
ఇల్లుందా? Okay okay. మరి డాక్టర్ చూసారా వచ్చి మిమ్మల్ని? డాక్టర్ చూసారా?
చూసాను సార్.
ఏమన్నారు?
ఏమని ఏమో అన్నది సార్.
నమస్తే, T9 స్వాగతం. ఈరోజు కోస్గి హెడ్ క్వార్టర్లో ఒక అనోన్ పేషెంట్ బస్టాండ్ ఏరియాలో ఆయనకు ఫిట్స్ రావడం ద్వారా తను ఫిట్స్ వచ్చిన పరిస్థితుల్లో ఒక నిస్తేజమైనటువంటి స్థితిలో ఉండడం ద్వారా వేరే వాళ్ళ ఒక ప్రయాణికులు స్పందించి ఆ వ్యక్తిని గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకురావడం జరిగింది. ఇటు విషయంలో గవర్నమెంట్ హాస్పిటల్ వచ్చిన తర్వాత గవర్నమెంట్ హాస్పిటల్లో డాక్టర్ గారు ఆ యొక్క పేషెంట్కు ట్రీట్మెంట్ చేసేటటువంటి విషయంలో అసలు ఆ పేషెంట్ యొక్క పరిస్థితి ఎలా ఉంది, అసలు ఆ పేషెంట్ని మరి వాళ్ళు ఇక్కడ నుంచి ఎక్కడ రిఫర్ చేసే ప్రయత్నం, రిఫర్ చేస్తారా లేకపోతే ఇక్కడ ట్రీట్మెంట్ చేస్తారా విషయాన్ని ఒకసారి ప్రత్యక్షంగా డాక్టర్ గారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. పేషెంట్ చెప్తున్నారు, వాస్తవం చెప్పాలంటే ఈ పేషెంట్ విషయంలో ఎలా ఉంది పరిస్థితి?
పేషెంట్ ఇప్పుడు కండిషన్ కొంచెం ఫిట్స్ వస్తూనే ఉన్నాయి. ఆల్రెడీ ట్రీట్మెంట్ నడిచింది. పేషెంట్కి ఎవరు లేరు.
ఓకే
ఇంకోటి ఏంటంటే నా పేషెంట్ 3 రోజుల నుంచి కోస్గి బస్ స్టాండ్లోనే ఉండే అంట. అయితే ఈ రోజు తీసుకొచ్చారు వాళ్ళు అంబులెన్స్ లో.
ఓకే సార్,
ఈ రోజు మార్నింగ్ నుంచి ట్రీట్మెంట్ జరిగినాయి, అన్ని అయిపోయినాయి. కానీ పేషెంట్ ఇంకా ఎవరు లేరు కాబట్టి మనం ఇక్కడ నుంచి గవర్నమెంట్ పెద్ద హాస్పిటల్ నిర్ణయం రిఫర్ చేస్తున్నాం.
okay sir.
ఎందుకంటే కంటిన్యూస్ ఫిట్స్ వస్తుంది కాబట్టి మనం పంపించాలి. ఆ పేషెంట్కి అవసరం పడితే మనం సిటీ స్కాన్ అలాంటి మనం వేరేది చేపిస్తున్న తర్వాతనే ముందు ఇంకా నడవచ్చు. మనం
వాస్తవంగా 3 డేస్ కింద ప్రాబ్లమ్ ఈ రోజు వచ్చింది ప్రాబ్లం. ఇది
ప్రాబ్లం పేషెంట్కి ఈ రోజే మన దగ్గర వచ్చింది. ఈ రోజు పేషెంట్ 3 రోజుల నుంచి పేషెంట్ బస్ స్టాండ్ దగ్గరనే ఉన్నాడంట.
ఓకే ఈ పేషెంట్ ఎవరు తీసుకొచ్చారు ఇక్కడికి?
అంబులెన్స్ లో వచ్చిందంట.
ఎస్, అంబులెన్స్ తీసుకొచ్చారు.
అంబులెన్స్ లో తీసుకొచ్చారు.
సార్, ఈ విషయంలో పోలీసులు ఏమైనా స్పందించరా?
ఆల్రెడీ మాట్లాడినా, పోలీస్ వాళ్ళు కూడా వచ్చి చూసి పోయినారు. మాట్లాడుతున్నా, అడ్రస్ తీసుకున్నారు వాళ్ళు. ఆల్రెడీ వాళ్ళ అన్నయ్యతో కూడా మాట్లాడినారు వాళ్ళు.
అంటే ఓవరాల్ గా ఫిట్స్ అనేది ఆగకుండా వస్తుంది.
ఫిట్స్ కంటిన్యూ అంటే ఇట్లా కాదు, ఆల్రెడీ సూర్యులు ఇచ్చేసినాం, కాసేపు ఆగి మళ్ళీ అట్లనే వస్తున్నాయి. దానికోసం మనం సిటీ స్కాన్ అలాంటివి ఏమైనా చేస్తేనే మనం ఇంకా ముందు పోవచ్చు. అట్లాంటిది.
Thank you sir.
Thank you.
So ఇదండి వాస్తవంగా ఈ పేషెంట్ ఫిట్స్ అనేది ట్రీట్మెంట్ చేసినా కూడా ఆగకుండా ఫిట్స్ రావడం ద్వారా డాక్టర్ గారు ఒక విషయం ఏం చెప్తున్నారంటే, ఈ పేషెంట్స్ అనేది ఎవరు లేరు కాబట్టి ఖచ్చితంగా ఈ పేషెంట్ ని మనం నెక్స్ట్ ఫర్దర్ గా మెరుగైన ట్రీట్మెంట్ విషయంలో రిఫర్ చేసేటట్టు ఆలోచన చేస్తామని చెప్తున్నారు. ఈ విషయంలో పోలీసులు స్పందించారు కాబట్టి ముఖ్యంగా ఒక అన్నోన్ పేషెంట్ ని ఇమీడియట్ గా స్పందించి హాస్పిటల్ తీసుకురావడము, ఇక్కడ అందుబాటులో డాక్టర్ గారు ఉండి ట్రీట్మెంట్ చేయడము, అట్ the same time పోలీసులు సహకరించడం చాలా మంచి అభినందించిన విషయం. కాబట్టి ఈ విషయంలో ప్రత్యేకంగా డాక్టర్ గారికి, అదేవిధంగా పోలీసు వ్యవస్థకు మేము T9 news నుంచి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాం. కాబట్టి ఈ విషయంలో పేషెంట్ ను పరిశీలించిన తర్వాత, వాళ్ళు ట్రీట్మెంట్ చేసిన తర్వాత రెగ్యులర్ గా ఫిట్స్ అనేవి వస్తుంది కాబట్టి మెరుగైన చికిత్స గురించి మా ఫర్దర్ గా పెద్ద హాస్పిటల్ పంపిస్తామని చేసి విషయాలు డాక్టర్ చెప్తారు. కాబట్టి ఈ విషయంలో కెమెరామెన్ కొండయ్యతో T9 News, Borders, Kodangal. Thank you.
Thank you.
మీ పేరేమన్నారయ్యా?
Chandrasekhar sir.
Okay okay. మీ నాన్న పేరు?
నాన్న పేరు భరత్ చారి.
Okay okay okay. మీ నెగిటివ్ జహీరాబాదా? జహీరాబాద్.
ఏ జంతువు ఇదేనా?
నాకు డ్రైవింగ్ సార్.
డ్రైవరా?
Driver sir.
ఉద్యోగం లేదా? ఏ ఊరు మీది? ఊరు?
Zaheerabad sir.
అంటే ఓన్లీ లోకల్ జహీరాబాదేనా, పక్క Local జహీరాబాదేనా?
Local Zaheerabad sir. Tiffin కాడికి వెళ్ళయ్యా.
ఎవరు మీది?
జహీరాబాద్ సార్.
మీ పేరేం పేరు?
చంద్రశేఖర్ చారి.
ఇక్కడ ఎందుకు వచ్చారు? ఇక్కడ కోచింగ్ ఎందుకు వచ్చారు?
ఏమో సార్, నాకు తెలియదు.
అంటే మీకు ఫిట్స్ ఇదివరకు వస్తున్నాయి, ఫస్ట్ టైం వచ్చింది ఇప్పుడు?
ఇల్లు first time sir.
First time, ఇప్పుడు రాలేదు.
First time sir.
అంటే మీ వాళ్ళకి ఏమైనా ఇన్ఫర్మేషన్ ఇచ్చారా?
ఎవరు లేరు సార్.
ఎవరు లేరా మీకు?
ఎవరు లేరు.
కొడుకులు కానీ భార్య కానీ ఎవరు లేరా?
ఎవరు లేరు సార్.
మీరు సింగిలా?
Single sir.
Next మీరు ఎక్కడికి వెళ్ళాలి ఇప్పుడు ఈ ట్రీట్మెంట్ తర్వాత?
నేను జహీరాబాద్ వెళ్తా సార్.
అంటే మీ జహీరాబాద్ ఇల్లుందా మీకు?
జహీరాబాద్.
ఇల్లుందా? Okay okay. మరి డాక్టర్ చూసారా వచ్చి మిమ్మల్ని? డాక్టర్ చూసారా?
చూసాను సార్.
ఏమన్నారు?
ఏమని ఏమో అన్నది సార్.